గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో గురువు, తృతీయంలో కేతువు. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి, కార్యసిద్ధి లభిస్తుంది. ఏకాగ్రత అవసరం. ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చేయండి. ఎంత శ్రద్ధ పెంచితే అంత మంచి జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించొద్దు. లక్ష్యభావంతో పనిచేయండి. ఎందుకంటే అధికంగా విఘ్నాలు గోచరిస్తున్నాయి. కార్యసిద్ధి లభించేంత వరకు కృషిని కొనసాగించండి. ఓర్పుతో మెలగండి. పనులు మధ్యలో వాయిదా వేయొద్దు. అనుమానాస్పదంగా ఏ పని చేయొద్దు. మీ సామర్థ్యాన్ని అనుసరించి చేసే ప్రయత్నంతో ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. వ్యాపారపరమైన నష్టాలు గోచరిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో కృషి చేయండి. అపార్థాలకు తావలేకుండా వ్యవహరించండి. ఆవేశానికి గురి చేసేవారుంటారు. స్పష్టంగా మాట్లాడాలి. ఒత్తిడికి గురి కావద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. విశ్వాసంతో పనిచేస్తే ప్రతి విషయంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ప్రతి విషయంలో మేలు జరుగుతుంది. సానుకూల వాతావరణం ఏర్పడే విధంగా సంభాషించాలి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. ఆర్థిక ఇబ్బందులు గోచరిస్తున్నాయి. వృధా వ్యయాన్ని తగ్గించడం మంచిది.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవడం చాలా ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
గ్రహదోషం అధికంగా ఉన్నది. నవగ్రహాల్ని దర్శించండి.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.